తిరుపతి జిల్లాలోని పార్లమెంటు మరియు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 2019 జనరల్ ఎలక్షన్లో ఉపయోగించిన ఈవీఎంలు ప్రస్తుత రెవెన్యూ డివిజన్లో ఉన్న ప్రత్యేక గోడౌన్లో భద్రంగా నిల్వ చేయబడ్డాయని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. రేణిగుంట మండలంలోని ఈవీఎం గోడౌన్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈవీఎం గోడౌన్ను ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లా ఎన్నికల అధికారి ప్రత్యక్షంగా తనిఖీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రమంలో నేడు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో గోడౌన్ సీల్ ఓపెన్ చేసి భద్రతా ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు. రాజకీయ పార్టీలు వర్షాకాలం కావడంతో గోడౌన్లో నీటి లీకేజీ అంశంపై చర్యలు తీసుకోవాలని సూచించగా దాన్ని దృష్టిలో పెట్టుకుని రోడ్లు మరియు భవనాల శాఖ ఇంజనీర్లను సంప్రదించి 20 రోజుల్లోగా పూర్తి స్థాయిలో గోడౌన్ను అంచనా వేసి అవసరమైన మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ చర్యలన్నీ ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతకు మరియు ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించేందుకు చేపట్టబడుతున్నాయని తెలిపారు. గోడౌన్ తాలూకా అన్ని పనులు, తాళాలు తీసేది లేదా వేసే ప్రక్రియలు కూడా రాజకీయ పార్టీల సమక్షంలోనే జరగడం అనేది అత్యంత ప్రాధాన్యత గల విషయమని తెలిపారు. ఈ చర్యలన్నీ ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలకు అనుగుణంగా పూర్తి పారదర్శకంగా మరియు నియమానుసారం నిర్వహించబడుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో special deputy collector Sudharani, Renigunta tahsildar Chandrasekhar Reddy, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
టోటల్ ఎన్ని అంటే
అందరికీ నమస్కారం. మనకి ఏదైతే తిరుపతి జిల్లాలో తిరుపతి పార్లమెంట్ ప్లస్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొన్న గత సంవత్సరం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్ తాలూకా అన్ని ఈవీఎంస్ అన్నీ కూడా మనం ఇక్కడ రేణిగుంటలోని గోడౌన్లో భద్రపరచుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క గోడౌన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే అది కలెక్టర్ ఖచ్చితంగా విజిట్ చేసి ఈవీఎంస్ని ఎట్లా భద్రపరిచారు, సేఫ్గా ఉన్నాయా లేదా అనేది చూడవలసి ఉంటుంది. దానికి వివిధ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ సమక్షంలో మనం ఈరోజు ఈ గోడౌన్ని సీల్ ఓపెన్ చేసి మనము కండిషన్ అన్ని చెక్ చేయటం జరిగింది. కొన్ని అబ్జర్వేషన్స్ కొన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు చెప్పారు. రానున్న వర్షాకాలంలో ఎక్కడ కూడా లీక్స్ లేకుండా చూసుకునేటట్టు చెప్పమన్నారు. దానికోసం R&B ఇంజనీర్స్ని 1-2 రోజుల్లో గోడౌన్ మీదకి కూడా పంపించి ఫుల్ ప్రూఫ్గా అన్ని అరేంజ్మెంట్స్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చెక్ చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుందండి. ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్క ఎలక్షన్ని కూడా ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ప్రజలకు ఎటువంటి డౌట్ రాకుండా ఉండేందుకు కూడా జిల్లా కలెక్టర్ స్థాయిలో ఈ గోడౌన్స్ అనేది ఇన్స్పెక్షన్, అది కూడా డోర్ తీయాలన్నా వేయాలన్నా కూడా ఖచ్చితంగా పొలిటికల్ పార్టీస్ సమక్షంలోనే అన్నీ చేయాలి. వాళ్ళ నమ్మకం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు వాళ్ళందరితో కలిపి ఇక్కడే ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. Thank you.